అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రబ్బి ఇష్రహ్ లీ సదరి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉఖదతం మిన్ లిసాని యఫ్ఖహు ఖౌలి. మరి ఆరాధ్యుడు ఆరా ఆరాధ్యుడు ఒక్కడ అనేక మంద? సోదరులారా, జ్ఞానంతో ఆలోచించినట్లయితే భూమండలంలో ఉన్న ఏడు వందల యాభై కోట్ల మంది మానవులం అందరూ మానవులందరూ ఒకే శరీర నిర్మాణాన్ని కలిగి ఉన్నారు. కారణం నిర్మాత ఒక్కడే కాబట్టి. హిందువులమని, క్రైస్తవులమని, మహమ్మదీయులమని, జైనులమని, బౌద్ధులమని, సిక్కులమని మన మతాలను సృష్టించుకొని వేరు వేరుగా పిలువబడుతున్నాం. అంతేకాని అల్లాహ్ మతాలను నిర్ణయించలేదు. అల్లాహ్ మతాలను నిర్ణయించలేదు. ఆయన మనుషులను సృష్టించాడు. మనుషులు మతాలను సృష్టించుకున్నారు. ఆ సృష్టికర్త అల్లాహ్ జీవన మార్గాన్ని ఇస్లాంను నిర్ణయించాడు. కులాల సంగతి కూడా అంతే. ఇవి కూడా మనుషులు కల్పించుకున్నారు. ఇది తక్కువ కులం, అది ఎక్కువ కులం, వాడు అంటరాని వాడు అని ఉచ్చ ఉచ్చనీచాలు సృష్టించుకున్నారు. వాస్తవానికి ఈ కులాల కులాలనేవి ప్రారంభంలో వృత్తులకు పెట్టిన పేర్లు. అంతేగాని అల్లాహ్ కులాలు కూడా నిర్ణయించలేదు. ఈ కుల మతాలకు అల్లాహ్ దగ్గర ఎలాంటి విలువ లేదు. కావున సోదరులారా, మనమందరం ఒకే తల్లి తండ్రుల సంతానం. మనమందరి ఒకే జాతి. మనం అందరం ఒకే దేవుని దాసులం. అల్లాహ్ అల్లాహ్ మనకి అల్లాహ్ జ్ఞానం ప్రసాదించు. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.